Vishnupriya చాలా జెన్యున్గా ఆడుతున్నా, నాకైతే చాలా బాగా నచ్చింది. పాపం ఒక తను ఒక పదం వాడినందుకు తన మీద ఎంత ట్రోల్ ఇస్తాను. ఒక విషయం చెప్తానా, మొన్న ఒక గేమ్ ఆడితే ఒక నేను లైవ్లో విన్ లైవ్లో చూసిన, లైవ్లో ఏంటంటే లైక్ సోనియాకి మాట అంటది, నీ నీ బట్టలు నీ నీ ఫ్యామిలీ లేదేమో, నీ చూడరేమో, నాకు ఫ్యామిలీ ఫ్యామిలీ ఇస్తారా అన్నది. సో నాకు అనిపించింది విష్ణుప్రియకి మమ్మీ లేదన్న. నిజంగా పా విష్ణుప్రియ ఆ పదం వాడి ఉంటే నిజంగా నువ్వు కావాలని మా నాకు బట్టలు లేవు, నాకు మమ్మీ లేదు కాబట్టి, నాకు బట్టలు సరిగా లేవు, మా మమ్మీ లేదు కాబట్టి లే ఆ సింపతి వాడుంటే మాత్రం విష్ణుప్రియ ఇంకో రకంగా ఉండదు అన్న. సో నిజంగా ఇదే ప్లస్ వేరే క్యాండిడేట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ గంట సేపు ఏడుస్తారు అన్న.
నిన్న వచ్చిన వస్తువులు గిఫ్ట్లు, సో ఆ విష్ణుప్రియకి ఏం రాలేదు కదా, సో ఇవాళ వస్తుందా లేదా, అసలు ఆమె ఫ్యామిలీ ఉందా, మరి ఎలా ఎలా రియాక్ట్ అవుతారు ప్రేక్షకులు చూసి?
గిఫ్ట్లు ఇచ్చారు. అవును అవును
ఆ సింపతి నా వాడుకోవచ్చు కూడా.
నిజం నువ్వు అనంటే వాడుకోవచ్చు నిజంగా, మనీ కంటే కన్నా ఎక్కువ వాడుకోవచ్చు నువ్వు. ఎందుకంటే తనకు మదర్ లేదు, మా వాళ్ళ మదర్ ముంచే మన సోనియా ఇన్సల్ట్గా మాట్లాడింది. తను ఇంకా గిఫ్ట్ వస్తే ఇంకా ఎక్కువ రెస్పాండ్ అయ్యి ప్రజలు ఇంకా ఎక్కువ వాడచ్చు. కానీ చూద్దాం మనం ఇంకా తనకు సంబంధించిన ఏ వీడియో మనకి ఫుటేజ్ రాలేదు, వస్తే ఏ రకంగా ఉంటుందో చూద్దాం.
సో పక్కన వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ వస్తువులు తీసుకొని అట్లా ఫీల్ అవుతుంటే ఆ మనుషులు ఎలా ఫీల్ అయి ఉండొచ్చు? అక్కడ విష్ణు వాళ్ళకి ఫ్యామిలీ లేదు కదా, కొంచెం ఎలా ఫీల్ అయి ఉండొచ్చు?
నిజంగా చూడన్నా, విష్ణుప్రియ అంటేనే ఎంటర్టైన్మెంట్ అన్న. తను నిజంగా ఎంటర్టైన్మెంట్ కొద్దిగా మిస్ అయినప్పుడు కూడా కొద్దిగా తను డైలంలో ఉందన్నమాట. ఇంత పెద్ద షోలో నేను అసలు కామెడీ చేయాలా వద్దా, కామెడీ చేస్తుంటే మరి తననే ట్రోల్ చేస్తారు, తననే నామినేట్ చేస్తారు. ఆ రకంగా తను కొద్దిగా డైలమాలో ఉంది. కానీ నిజంగా తను గేమ్ ఆడడం స్టార్ట్ చేస్తే వీళ్ళు ఎవరు పనికిరారన్న. తన దగ్గర ఉన్న ఎంటర్టైన్మెంట్ ఎవరు ఉండరు. నువ్వు కన్ను మూసుకు చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ తను top five candidate, top two top three candidate తను. సో తను గేమ్ ఆడినా ఆడకపోయినా కాలు మీద కాలు వేసుకున్నా తను టాప్ టూకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ సోనియా వాళ్ళు యష్మి వాళ్ళు ఎంత ట్రోల్ చేసినప్పుడు ఏం కాదు. అరే పాప మన బ్రెడ్ తన బ్రెడ్ తను ఉడుకు మాడిపోయింది, దాన్ని కూడా సోనియా ఎంత మ్యానిపులేట్ చేస్తుంది అంటే అర్థం కావట్లేదు. మరి సంబంధం లేని మ్యాటర్ అసలు. అబ్బాయి నవీన్ ఆమ్లెట్ వేసాడు, ఆ విష్ణుప్రియ సంబంధించింది. వాళ్ళ వాళ్ళ మధ్యలో కావాలని సోనియా తను డిస్టర్బ్ చేయడం నాకైతే అస్సలు నచ్చలేదు. ఆ సోనియా తను అసలు అమ్మాయా లేకుంటే ఏందో నాకు అర్థం కావట్లేదు, ఇంత ఘోరంగా ఎట్లా ఉందో నాకు అర్థం కావట్లేదు అన్న.
సో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు మొత్తం బిగ్ బాస్లో?
నాకు ప్రస్తుతానికి అయితే శేఖర్ బాషా చాలా బాగా నచ్చాను. తన కామెడీ కానీ టైమింగ్ కానీ వేరే లెవెల్. నిజంగా టైమింగ్ ఉండడానికి టాలెంట్ ఉండడానికి ఎవ్వరు ఆపలేదు అన్న. తన టైమింగ్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. నిజంగా బ్రెడ్ను ఆ బ్రెడ్ గరం అయితే ఏమవుతుంది అంటే బంగారం అయితే అన్ని ఆటాలు కానీ, వంకాయ మన ఆనియన్ కప్పు తిట్టేవాడు ఆనందం కానీ అసలు నాగార్జుననే షాక్ అయ్యండి, అబ్బాయి ఈయన కామెడీ చేస్తుండా లేకుంటే ఏం చేస్తున్నా, చాలా అంటే చాలా బాగుంటున్నా. ఒక్క విషయం తన శేఖర్ బాషా చెప్తాను, వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ ఉందన్న, తను ఇప్పుడు ఇంకా ఇది ఉందంట. నిజంగా తను అనుకుంటే ఆ సెంటిమెంట్ వాడు వర్కౌట్ చేసేవాడు. నా మా మా వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే బాగుండు అని ఫీల్. తను ఏ రోజు కూడా పదాన్ని వాడలేడు అన్న. అంతే అంతే ఎంత జెన్యున్ కూడా తను కానీ కృష్ణప్రియ కానీ చాలా జెన్యునిటీ కనిపించింది వీళ్ళిద్దరు లోపల హండ్రెడ్ పర్సెంట్. అదే మా నాగమణికంఠ అనుకో, అదే ప్లేస్లో నాగమణికంఠ ఉంటే ఇప్పుడు వేరే లెవెల్ ఉంటుంది తెలుసా. ప్రజలు అయితే సింపతిలో కొట్టుకుపోతారు, ఇట్లా వరదలు కొట్టుకు కొట్టుకోతారు. కానీ ఆ సింపతి కార్డు ఎప్పుడు మన నా మా ఎవరు శేఖర్ బాషా వాడలేదు, విష్ణుప్రియ వాడలేదు. ఇద్దరు చాలా జెన్యున్ కనిపిస్తారు అన్న. ఒకటి మన మన అఫ్రీద్ యూట్యూబర్ కూడా ఏదో టాస్క్ ఆడతారన్న, చాలా పెయిన్ ఉంటుంది పాపం, చాలా కష్టపడతాడు. కానీ తను సెలెక్ట్ అయ్యలేప్పుడు కూడా ఆ తన లోపల జెన్యునిటీ కనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. వాళ్ళ ఏదో ఫ్యామిలీ కూడా నేను చెప్తే కూడా చాలా ఏడుపు వచ్చింది నాకైతే. వీళ్ళు విష్ణుప్రియ కానీ శేఖర్ బాషా కానీ మన అఫ్రీద్ కానీ హండ్రెడ్ పర్సెంట్ టాప్ త్రీకి వెళ్ళే క్యాండిడేట్స్ అని వీళ్ళైతే.
శేఖర్ బాషా వాళ్ళ కొడుకు గురించి మాట్లాడుతూ తండ్రి అయితేనే తండ్రి వాల్యూ అన్నాడు.
తండ్రి అవును అవును
సో చాలా మీనింగ్ ఉంది అందులో. సో అది ఆ ట్రాక్ మొత్తం తండ్రుల మీద నడిచింది.
అవును అవును అవును
నబీల్ అయితే ఏంటి, పృథ్వీ అయితే ఏంటి, సో మీకు ఎట్లా ఆ ఫీల్ ఎలా క్యారీ అయిందంటారు?
తా- తను చాలా మెచ్యూర్గా మారుతాడు నా శేఖర్ బాషా. నిజంగా తండ్రి విలువ తెలియాలంటే మన తండ్రి అయితే తెలుసు అన్న ఫీలింగ్. మన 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 డాడీ వాళ్ళు చాలా కష్టపడతారు, మనకు ఆ విలువ తెలియదు. ఎందుకంటే మా పక్క వాళ్ళ డాడీని చూస్తాం, మా మా- మా డాడీ కన్నా వేరే వాళ్ళ డాడీ చాలా బాగా చేస్తున్నాడు అన్న ఫీలింగ్ ఉంది. కానీ ఒక తండ్రి వాల్యూ ఎంత క్లా మంచిగా చెప్పాడంటే చాలా బాగా అనిపించింది. సో ఎందుకంటే తనకున్న మెచ్యూరిటీ మైండ్ చాలా గొప్పదన్న. తను చాలా నవ్వించడం అయినా ఏడిపించడం తను అనుకుంటే ఏదైనా చేస్తారు కాబట్టి నాకు చాలా జెన్యున్గా శేఖర్ బాషా అనిపించడం. నేను తనకే ఓటేసాను ప్రస్తుతానికైతే.
కిరాక్ సీత గురించి నేను చెప్తారు.
కిరాక్ సీత దగ్గర తను ప్లస్ ఏంటంటే అన్న, తను బోల్డ్నెస్ ఉంటుంది తన దగ్గర. ఆ బోల్డ్నెస్ కొద్దిగా మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది సెవెన్ అవర్స్లో కానీ మన బేబీ సినిమాలో కానీ ఆ బోల్డ్నెస్ మనకు కనిపించింది. కానీ తను ఎందుకో కొద్దిగా ఎమోషనల్ ఫీల్ అవుతుంది మొన్న ఆ- ఆ- ఆ రకంగా చేయట్లేదు.
డార్క్ కామెడీ చేయట్లేదు అంటారా?
On screen emotion, off screen emotion, on screen ఆడ పుల్లా ఉంది, ఎట్లా చెప్తావు?
ఆ, అవును నిజంగా తనైతే కొద్దిగా ఎమోషనల్ అవుతుంది అన్న పాపం, చిన్న చిన్న వాటికి బాధపడుతుంది. నిన్న టాస్క్ గెలిచింది, తను గెలిచిన అనుకున్న అందరూ కూడా తను సపోర్ట్ చేయకపోవటాలు, తను బాధపడటాలు కానీ మన అభినయతో గొడవైన పేరు పెట్టాలి కానీ కొద్ది ఎందుకో తను సెంటిమెంటల్గా ఫీల్ అవుతుంది. తను ఎప్పుడైతే ఆ సెంటిమెంట్ ట్రాక్ బంద్ చేసి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ కన్ను మూసుకుని తన టాప్ ఫైవ్ క్యాండిడేట్ అన్న. ఆ బోల్డ్నెస్ వాడుంటే మాత్రం బిగ్ బాస్ హండ్రెడ్ పర్సెంట్ తను వెళ్ళిపోతే అప్పుడు సరే కూడా ఇదే మైనస్ పాపం. బోల్డ్నెస్ తను వాడుకోలేకపోయింది బిగ్ బాస్. ఆ బోల్డ్నెస్ వాడుకుంటే మాత్రం ఈ- ఇప్పుడు తనకు ఛాన్స్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ టాప్ ఫైవ్కి వెళ్తుంది. చూద్దాం, నామినేషన్ తను కూడా ఉంది, ఎవరు వెళ్తారో ఎవరు నాకు సస్పెన్స్గా ఉంది.
సో ఫైనల్గా నీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు, ఎలిమినేషన్ అయ్యేది ఎవరు సెకండ్ వీక్?
నేను అనుకుంటున్నా నాకు నచ్చిన క్యారెక్టర్ అవునాను కాదన్న సోనియా అన్న. Sonia at the same time Mani Nagamani కంట యష్మి కూడా. ఆ, నాకు బాగా నచ్చిన వ్యక్తి శేఖర్ బాషా అని అనుకుంటున్నా.
ఎలిమినేషన్ ఎవరు అవుతారు లాస్ట్ సెకండ్ వీక్లో?
ఈసారి ఆదిత్య ఓం అంటారు అన్న, ఎందుకంటే తన గేమ్స్ అంత కనిపిస్తుంది. మొన్న ఒక అన్నాడు, నేను ఇప్పుడు ఈ రోజు నా గేమ్ ఆడు చూపిస్తా అంటాడు, కండలు చూపిస్తున్నాడు, మొక్కుతున్నాడు. ఆ, ఏం ఆడుతున్నాడో నాకు అర్థం కాదు. తను కొద్దిగా ఆ, భయపడుతున్నాడు, గేమ్ ఆడడానికి భయపడుతున్నాడు తను కానీ. సో పృథ్వీ కూడా అంత గేమ్ సరిగా ఆడట్లేదు, అగ్రెసివ్ అవుతుంది, చాలా అగ్రెసివ్ అవుతున్నాడు. చూద్దాం మరి పృ- పృథ్వీ వర్సెస్ ఆదిత్య ఓం ఉండొచ్చు, మేబీ కిరాక్ సీత కూడా ఉండొచ్చు. ఏం జరుగుతుందో చూద్దాం.
సో నిఖిల్ గురించి ఏం చెప్తావు? నిన్న ఆయన ఒక శారీ కట్టుకొని చేసుకోవడము అంతా ఎట్లా ఉంది అసలు?
నిఖిల్ భయ ఆ, నిజ నిజ ఆ.
కావాలని ఇప్పుడు సోనియాని బయటకు తీసుకొచ్చి మాట్లాడితే వాళ్ళని హగ్ చేసుకోవడం, చెయ్యడం ఏంది అసలు ఆ కథ ఏంది?
నిఖిల్కు ఉన్న ఆ చూడన్న, బయట నిఖిల్ కావ్య ఉన్న- ఒక ఒక- ఒక- ఒక బయట ఒక ట్రాక్ ఉంది.
సోనియా ఓకే ఓకే
ఆ, తన సీరియల్ వేసాడు తక్కువ ఆ పేరు ప- కాపాడుకున్నట్టు అంటే అనుకున్నా కానీ సో నిఖిల్ అనవసరంగా సోనియా మాయలో పడిపోతున్నాడు, సో సోనియా దాంట్లో పడిపోతున్న ఫీలింగ్ వచ్చింది. తన గేమ్ మంచిగా ఆడతాడు, చాలా మంచి ఫైటర్ తను. కానీ సోనియా ట్రాక్లో పడి కొద్దిగా మిస్ అవుతున్న ఫీలింగ్ వచ్చింది. నే- మొన్న సోనియా కింద పడ్డదన్న, సోనియా కింద పడితే పోయి అందరికి చెప్తున్నాడు ఎందుకు అసలు నిఖిల్ ఎందుకు అదే నాకు అర్థమవుతుంది.
వాళ్ళ వాళ్ళు అనడం దేనికి అసలు? ఆమె పరిచయం.
నిజంగా దయచేసి నిఖిల్ గారు మీరు మంచి టాప్ ఫైవ్ క్యాండిడేట్, దయచేసి మీరు సోనియా మాయలో పడి మీరు అల్లకూలం కాకండి, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. నాకైతే అనిపించింది అన్న.